ఈరోజు దేవుడు నీతో అంటున్నాడు, నువ్వు నన్ను నిజంగా ప్రేమిస్తున్నావా? ప్రేమిస్తున్నాను ప్రభువా. అయితే క్రియల్లో చూపించు. ఆ ప్రేమను క్రియల్లో చూపించు. ఆ ప్రేమను నీ ఇంట్లో చూపించు. ఆ ప్రేమను నీ భార్యకు చూపించు, ఆ భర్తకు చూపించు, ఆ బిడ్డలకు చూపించు, నీ తోబుట్టువులకు చూపించు, నీతో ఉన్న సమాజానికి చూపించు. నువ్వు నిజంగా నన్ను ప్రేమిస్తున్నట్లయితే ప్రేమను చూపించు. కనిపించని కనిపించే మనిషిని ప్రేమించలేని మనం కనిపించని దేవుణ్ణి ప్రేమిస్తున్నాం అంటే అది వాస్తవం అండి? ఒకసారి ఆలోచించండి. అబ్రహామా, నీ ఒక్కగాని ఒక్క కుమారుడు అనగా నువ్వు బహుగా ప్రేమించు ఇస్సాకును నువ్వు నాకు దహన బలిగా ఇచ్చేసాయి. ఒక్కగానొక్క కొడుకండి, పదిహేను పదహారు సంవత్సరాల వయసు అండి, అల్లారు ముద్దుగా పెంచుకున్నాడండి. ఇస్సాకే తన సర్వం అండి, సర్వస్వం అండి. తనకున్న దుఃఖం అంతా పోయిందండి, ఆనందంతో నిండిపోయింది తన జీవితం. అటువంటి సమయంలో సడన్గా దేవుడు అంటున్నాడు, అబ్రహామా, ప్రేమించే నీ కుమారుణ్ణి నా సేవకు అప్పగించలేదండి. ఏమన్నాడు? దహన బలిగా ఇచ్చేసాయి. ఆ రోజు అబ్రహాం ఏమన్నాడు తెలుసా? అలాగే ప్రభువా. వాస్తవంగా దేవుడు అబ్రహాం యొక్క ప్రేమను పరిశీలించాడు. నన్ను ఎక్కువ ప్రేమిస్తున్నాడా, తన కుమారుణ్ణి ఎక్కువ ప్రేమిస్తున్నాడా? అబ్రహాం నిరూపించాడండి, ప్రభువా నీకంటే నా కుమారుడు నాకు ఎక్కువ కానే కాదు. ఎంత అద్భుతమైన విశ్వాసం. అన్నా, నన్ను ప్రేమిస్తున్నావా లేక నీ కుమారుని ప్రేమిస్తున్నావా? ప్రభువా నీకంటే నా కుమారుడు గొప్ప కాదు ప్రభువా. మరి నువ్వు నాకు మాట ఇచ్చావు కదా, నీ కుమారుడు నాకు సేవకి ఇచ్చేస్తానని, ఇచ్చేస్తాను ప్రభువా. లేక లేక పుట్టినటువంటి కుమారుణ్ణి అన్న తీసుకెళ్ళి దేవుని సన్నిధిలో అప్పగించేసిందండి. కారణం తెలుసా? ప్రేమ. సహోదరుడు అడుగుతున్నాను, సహోదరుడు అడుగుతున్నాను, నిజంగా నువ్వు దేవుని ప్రేమిస్తున్నావా? అయితే ఈరోజు నువ్వు దేన్నైతే ప్రేమిస్తున్నావో, కొంతమంది అందాన్ని ప్రేమిస్తారు, కొంతమంది వస్త్రాలను ప్రేమిస్తారు, కొంతమంది తిండిని ప్రేమిస్తారు, కొంతమంది త్రాగుడిని ప్రేమిస్తారు. ఈరోజు నువ్వు నీ జీవితంలో అతిగా ప్రేమించేది ఏమిటి? దాన్ని ఒకవేళ యేసయ్య కోసం ఇవ్వాల్సి వస్తే ఇచ్చేయగలవా? ఆలోచించు. ప్రభా ఏమైనా అడుగుగాను ప్రభా, ఇది మాత్రం అడగద్దు ప్రభా, ఎందుకని ఇది లేకుండా నేను ఉండలేను. ఏమిటదే ఏమిటది నువ్వు లేకుండా ఉండలేంది? ఒకసారి ఆలోచించు. దేన్నైనా వదిలేస్తాను కానీ దీన్ని మాత్రం వదిలిపెట్టను ప్రభు. ఏమిటది? మీ సహోదరి సహోదరులు, దేన్ని నువ్వు దేవుని కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నావు? పేతురు, నన్ను నిజంగా ప్రేమిస్తున్నావా? ప్రేమిస్తున్నాను ప్రభువా. అయితే నా సంఘాన్ని మేపో, నా సంఘాన్ని కాయి. ఏమైందో తెలుసా? పేతురు దేవుడు తనకిచ్చినటువంటి బాధ్యతను స్వీకరించి సంఘాన్ని కాయడానికి, సువార్తను ప్రకటించడానికి తన ప్రాణాన్ని దారిపోశాడండి. పేతురు తన ప్రాణాన్ని దేవుడు తనకిచ్చినటువంటి పిలుపు కోసం అప్పగించేశాడు. పేతురుని చంపేశారండి. పేతురు సిలువ సిలువను గూర్చినటువంటి వార్తను ప్రకటిస్తున్న పుణ్యానికి చంపేశారండి.
సిలువ వేసి పడేశారు. సిలువ వేస్తున్నా సరే సువార్తను ప్రకటిస్తూనే ఉన్నాడు. సువార్తను ప్రకటిస్తూనే పేతురు మరణించాడండి. కారణం తెలుసా? తన ప్రాణము కంటే దేవుణ్ణి అంతగా ప్రేమించాడు. మరి మన సంగతి ఏమిటి? నిజంగా మనం దేవుణ్ణి ప్రేమిస్తున్నామా? అయితే ఏం చేస్తాం? దేవుణ్ణి నిజంగా ప్రేమిస్తున్నట్లయితే ఆ ప్రేమను క్రియల్లో చూపిస్తాం. దేవుణ్ణి నిజంగా ప్రేమిస్తున్నట్లయితే మనం దేన్నైతే ప్రేమిస్తున్నామో దాన్ని అవసరమైతే వదిలిపడేస్తాం, ఇచ్చేస్తాం. ఎంతమంది సిద్ధంగా ఉన్నారు? క్రీస్తును ప్రేమిస్తున్నాను, ఆ ప్రేమను నేను క్రియల్లో చూపిస్తాను. ఎలా చూపించగలం? నా దగ్గర పనికి మాలినవన్నింటినీ ప్రభువుకి ఇచ్చేస్తాను, ప్రభు దగ్గర ఉన్న పనికొచ్చే ప్రతి దాన్ని నేను పొందుకుంటాను. నా పాపిష్టి జీవితాన్ని ప్రభువుకి ఇచ్చేస్తాను, పరిశుద్ధమైన జీవితాన్ని ప్రభు దగ్గర నుంచి పొందుకుంటాను అన్నవాళ్ళు ఉన్నట్లయితే మీ హస్తాన్ని ప్రభు చూపిస్తారా? పరిశుద్ధుడు అయిన తండ్రి, నీ సన్నిధికి చేరి నీ వాక్యము ద్వారా విలువైన సందేశంతో మమ్మల్ని మేము సరిచేసుకోగలిగాం. నిన్ను ప్రేమిస్తున్నట్లయితే ఆ ప్రేమను మేము క్రియల్లో చూపించాలి. ఒక కాపరిగా నాయన నిన్ను నేను ఎలా ప్రేమిస్తున్నానో చెప్పాలి అంటే ఒకే ఒక్క మార్గం, ఈ విలువైన సందేశాన్ని ప్రజలకు నాయన సంపూర్ణంగా సమృద్ధిగా అందించటం ద్వారా. అలాగే నిన్ను ప్రేమిస్తున్నామని మేము ఎలా నిరూపించగలం? నిన్ను ప్రేమిస్తే ఆ ప్రేమను మేము క్రియల్లో చూపిస్తాం. ప్రేమ లేని వాడు నీ వాడు కానే కాదు. తన సహోదరుణ్ణి ప్రేమించలేని వాడు నరహంతకుడు. అయితే నాయన ఈరోజు భార్యను ప్రేమించలేకపోతున్నాం, భర్తను ప్రేమించలేకపోతున్నాం, బిడ్డల్ని ప్రేమించలేకపోతున్నాం, ఇంట్లో ఉన్న వారిని ప్రేమించలేకపోతున్నాం, చుట్టూ ఉన్నటువంటి వారిని ప్రేమించలేకపోతున్నాం. నీ ప్రేమే మాలో ఉన్నట్లయితే ఆ ప్రేమ మాలో ఉంటుంది కదా నాయన, ఆ ప్రేమను మేము చూపిస్తాం కదా. కాబట్టి ఈరోజు మాలో ప్రతి ఒక్కరూ నాయన నిన్ను ప్రేమిస్తున్నట్లయితే ఆ ప్రేమను మొదట ఇంటిలో చూపించాలి. నీ వాక్యాన్ని మొదట ఇంటిలో క్రియల్లో చూపించాలి. అట్టి కృప దయచేయండి. నిన్ను మేము ప్రేమిస్తున్నట్లయితే మాకిష్టం లేని, నీకు ఇష్టం లేని వాటిని, మా జీవితాలకు నష్టమైన వాటిని మేము విడిచిపెట్టేస్తాం. అలా విడిచిపెట్టి కృప మాకు దయచేయండి. మేము ఎక్కడ నివసిస్తున్నా, ఎక్కడ ఉన్నా ప్రేమ కలిగి జీవించాలి. అట్టి కృప మాకు దయచేయమని యేసునామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.